హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మా పెరట్లో ఉన్న మొక్కలతో పాటు మా ఊర్లో ఉన్న చిన్న చిన్న లొకేషన్లు కూడా చూపించిపోతున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూసేయండి వీడియో. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. ఇది మా పెరట్లో ఉన్న బొబ్బాస్ మొక్క అండి. కవర్లు కట్టాను కాయలకి. వర్షం అయితే చాలా ఎక్కువగా కురిసిందండి మాకు. వర్షం పది రోజులు వారం రోజులు ఫుల్ వర్షం. వర్షం అంటే మామూలు వర్షం కాదండి, ఉరుములు మెరుపులు ఫుల్ బీభత్సమైన వర్షం. అంటే వర్షానికి నెట్వర్క్ కూడా లేదండి. నెట్వర్క్ లేక నేను వీడియోస్ పెట్టలేదు. మా పెరట్లో ఉన్న మందార మొక్క, మా పెరట్లో ఉన్న ఇదేంటి ఉమ్మెత్తు, ఉమ్మెత్తు చెట్టు పువ్వు, ఉమ్మెత్తే కదా అంటారు. మా ఆయన బయటికి వెళ్ళి మీకోసం మా ఊరి డాము వీడియో లాగారండి. చూడండి మీరు మా పెరట్లో ఉన్న చెట్లు మొక్కలు పువ్వులు అన్నీ చూసారు కదా, ఇవి కూడా చూసేయండి. చాలా బాగుంది కదండి చూడడానికి. ఇంకా తగ్గింది, ఇంకా చాలా దారుణంగా అంత ఎత్తున వెళ్ళిందంట వాటర్ అనేది. వర్షానికి ఉన్న పొలాలు కూడా కొన్ని మునిగిపోయినాయి. ఇదండి మా ఊరి శివరంగి డాము. నేను మా ఆయన్ని అడిగాను, నేను వస్తానండి వీడియో తీసుకుంటానంటే, నువ్వేం రావాల్సిన అవసరం లేదు, నేను వెళ్ళి తీసి పంపుతాను నీకు అని మా ఆయన నా కోసం కష్టపడి వీడియో తీసి పంపించారు.
మీరేమో అటు రోడ్డు పోతే ఫ్యామిలీ వచ్చేది.
అక్కడ ఊరు చాలా ఊరు వస్తుందండి, వాటర్ ఊరు.
కొంతమంది ఏమో ఈ పక్క సైడు చేపలు పట్టుకుంటున్నారు, ఎర్ర ఎర్ర నీళ్ళు చేపలు వస్తున్నాయని వీళ్ళందరూ చేపలు పట్టుకుంటున్నారండి ఇంకో దిక్కున.
రెండు విడతలుగా వలట్టు పెట్టి మనోడు చేతను రెండు విడతలు పట్టు పెట్టి దాని పరుగులు.
కొంతమంది ఏమో వాటర్ చూస్తా డామ్ దగ్గర ఎంజాయ్ చేస్తా పక్కన కూర్చున్నారు బల్లల మీద. చెరువు కూడా నిండిపోయిందండి పక్కన. ఈ వర్షానికి మాకు కోడిపుంజు ఉందండి, అది తడిసిపోతుందని మా ఆయన ఇంటి దగ్గర ఉండి అదంతా శుభ్రంగా ఆ పుంజు చుట్టూ గట్ట కొంచెం కట్టారండి. బరకం వేసి కట్టి చుట్టూ వచ్చేది శీతాకాలం కదా, చలి కొనుక్కుపోతుందని చుట్టూ బరకం కడుతున్నారు దానికి. చాలా కోళ్ళు ఉండేయండి, అన్నీ పోని ఒకే ఒకటి ఉంది అది. ఇది అయిపోయిన తర్వాత సాయంత్రం మా ఆయన చేత్తో మాకు అందరికీ వేడివేడిగా చికెన్ పకోడీ వేసి ఇచ్చారండి. చికెన్ పకోడీ అయితే టేస్ట్ అదిరిపోయింది. ఎప్పుడూ నేనే వేసేదాన్ని మాంసం పకోడీ. ఒకసారి మా వారు వేసారు, ఇది రెండోసారి వేసారు. సరే అని చెప్పి ఆయన వేసేస్తున్నారు, చెప్పలేదు. సరే నేను ఉండండి ఉండండి వీడియో తీసుకుంటానని వీడియో తీశాను. కానీ పకోడీ అయితే చాలా బాగా వేసారు. ఈ వర్షానికి మా ఆయన చల్ల చల్లగా ఉన్న టైంలో వేడివేడిగా చికెన్ పకోడీ వేసిస్తే, ఓ పక్కన వర్షం పడుతుంటే ఆ వేడివేడి పకోడీ తింటే సూపర్గా ఉంది. నాకైతే ఈ చలిగాలులకి బాగా ఫుల్ దగ్గు దగ్గు రొంప. ఇంకా ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, మందులు వాడాను, రెండు అరు అరుకు చేసాలో ఇవన్నీ వాడాను. అయినా అప్పుడప్పుడు పొడి దగ్గు కింద వస్తుంది అనుకో. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏమీ లేదు, తగ్గింది.
ఈ మాంసం పకోడీ ఏగుతూ ఉంటే ఇల్లంతా గుమ్మగుమ్మగుమ్మలా ఆడిపోయిందండి. మాంసం పకోడీ అయితే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. మా ఆయన చేతితో చేసిన tasty tasty chicken pakodi ready అయిపోయిందండి. ఇంతేనండి, ఇంకెందుకు ఆలస్యం, ప్లేట్లు పెట్టుకుందాం.